mesharasi వారికి వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు క్రమేణా తొలగిపోతాయి. మంచి శుభవార్తలను, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆర్థిక పరమైన అంశాలలో మంచి అవకాశాలు ఏర్పడతాయి. క్రితం దాచిన ధనాన్ని సద్వినియోగపరుచుకోగలుగుతారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు భాషాపరమైనటువంటి అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ జరిగే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. న్యాయ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సొంతంగా ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకునే వారికి ప్రయోజనకరమైనటువంటి అంశాలు తారసపడతాయి. వివాహం కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధాన్ని కుదుర్చుకోగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, సంతోషాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. సంతాన సంబంధమైనటువంటి అంశాలలో కాస్తంత చికాకులు, భయాందోళనకి గురి చేసే అంశాలు ఏర్పడవచ్చు. ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని నిపుణుల పర్యవేక్షణలో ఉండగలిగితే సర్వదా మంచిది. సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు బలవంతంగా పిల్లల మీద మాత్రం రుద్దే ప్రయత్నం చేయొద్దు. కొన్ని సందర్భాలలో మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉండవచ్చు. దీనికి తగ్గట్టుగా మీరు నిర్ణయాలు తీసుకొని మీ మనస్తత్వాన్ని మార్చుకొని ప్రయత్నం చేయగలిగితే సర్వదా మంచిది. స్త్రీలకు ఈ వారం వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. అయిన వాళ్ళ ద్వారా విశేషమైన సమాచారాన్ని సేకరించగలుగుతారు. వృత్తిపరంగా వాటిని ఉపయోగించుకొని తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. టెంపరరీ ఉద్యోగాలు, కాంట్రాక్ట్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తండ్రి నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులకు సంబంధించిన అంశాలు, వారసత్వంగా అనువంశికంగా రావాల్సినటువంటి అంశాలలో స్వల్పమైన చికాకులు ఏర్పడతాయి. మధ్యవర్తులు కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, ఎప్పటికప్పుడు మాట మార్చడము, ఈ రకమైనటువంటి ధోరణి కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఫ్యాషన్ డిజైనింగ్ లో ఉన్న వారికి, మార్కెటింగ్ లో ఉన్న వారికి ఈ రకమైనటువంటి చదువుల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి యూనివర్సిటీలో సీటుని సంపాదించగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చదువుకునే చదువులు, లాంగ్ టర్మ్ ఎడ్యుకేషను కలిసి వస్తాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సంబంధాలు చేదాకా వచ్చి చేజారిపోతున్నట్లయితే వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి చెక్ చేయించుకొని తగు శాంతి క్రతువులు చేసుకోగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి దేవాలయంలో బొబ్బట్లను ప్రసాదంగా పంచండి.